Sir, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి జరగడం, త్రుటిలో ప్రాణాపాయం నుంచి ఆయన తప్పించుకోవడం చూస్తుంటే ఇది హత్యకు జరిగిన కుట్రగా భావిస్తున్నారా?
ఇది తప్పకుండా సడన్గా జరిగినటువంటి ఇన్సిడెంట్ అయితే మాత్రం కాదు. ఇది ఒక ప్రీప్లాన్డ్గా జరిగినటువంటి మర్డర్ అటెంప్ట్. ఇది దానికి తగినటువంటి సాక్ష్యాధారాలన్నీ కూడా ఉన్నాయి. దీంట్లో చంద్రబాబు నాయుడు పాత్ర ఎంతైనా కూడా ఉంది.
డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు పాత్ర అని మీరు చెప్పేస్తున్నారు. నిజానికి అటువంటి ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా మీకు చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి తీరు, ఆ వీడియోలు చూపించేటటువంటి దానికి ముందు ఆయన చెప్పినటువంటి మాటలు, వివిధ సందర్భాల్లో ఆయన ప్రసంగించినటువంటి తీరు, ఆయన వాడినటువంటి పదజాలం మనం అర్థం చేసుకోవాలి. ఆయన అనేక సందర్భాల్లో రాళ్లతో కొట్టండి అని జగన్ గారిని ఉద్దేశించి పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. రెండవది, గాల్లోనే వచ్చాడు, గాల్లోనే వెళ్ళిపోతాడు అన్నటువంటిది పలు సందర్భాల్లో తిరిగి తిరిగి చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి నాతో పెట్టుకున్నాడు, ఆయనకి తగిన శాస్తి చేసి చూపిస్తాం అన్నటువంటిది. ఏం జరుగుతుందో మీరే చూస్తారు అని ప్రజలను ఉద్దేశించి చెప్పడం. ఇక మట్టిలోనే కలిసిపోతావు జగన్ అని పలు సందర్భాల్లో మాట్లాడడం. పరదాలు దాటిరా నీ అంతు చూస్తాం అన్నటువంటిది మరొకటి. అమరావతిని లేకుండా చేశావు, నిన్ను లేకుండా మేం చేస్తాం అన్నటువంటివి. ఇవన్నీ కూడా చూస్తే దీంట్లో చంద్రబాబు నాయుడు పాత్ర నిస్సందేహంగా ఉంది అని ఘంటాపదంగా చెప్పొచ్చు.